ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్టుగా ఉంది ఆ మాజీ మంత్రి వ్యవహారం. పార్టీ మారిన గంటల్లోనే తనకు ఫలానా అసెంబ్లీ టికెట్ ఫిక్స్ అంటూ సొంతంగా ప్రకటించేసుకున్నారు. ఆ ప్రకటన విన్నాక అక్కడి టీడీపీ లీడర్స్ కు కింద మీద కాలిపోయిందట. ఇన్నాళ్లు తన్నులు తిన్నది మేము, ఖర్చు పెట్టింది మేము, ఇప్పుడొచ్చి ఏనగారు హంగామా ఏంటి అని రగిలిపోతున్నారట. కాలు పెట్టిన రోజే కాకరేపిన ఆ నాయకుడెవరు? Let's watch.
Gummanur Jayaram మొన్నటిదాకా వైసీపీలో కీలక నేత, రాష్ట్ర మంత్రి కూడా. కానీ ఇప్పుడు ప్రతిపక్షం గూటికి చేరి హాట్ టాపిక్ అయ్యారు. ఇంకా చెప్పాలంటే ఎప్పుడు కేర్ ఆఫ్ కాంట్రవర్సీ అన్న పేరు పడ్డ గుమ్మనూరు ఇప్పుడు పార్టీ మారాక కూడా అదే మెయింటైన్ చేస్తున్నారు. మంత్రి పదవికి రాజీనామా చేశారా లేక బర్త్రఫ్ అయ్యారా అన్నది ఒక వివాదమైతే, ఇటు టీడీపీకి కూడా ఆయన రాక అలజడి రేపుతోంది. ఆలూరు నియోజకవర్గానికి చెందిన గుమ్మనూరు జయరాంకి మొదట్లోనే మంత్రి పదవి ఇచ్చారు సీఎం జగన్. బలమైన బోయ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కావడంతో ప్రయారిటీ ఇచ్చారు జగన్. భారీ ఎత్తున అవినీతి ఆరోపణలు వచ్చినా పెద్దగా పట్టించుకోలేదన్నది వైసీపీ వర్గాల మాట. కానీ ఎన్నికల టైం వచ్చేసరికి సీన్ మారిపోయింది. నియోజకవర్గాల మార్పులు చేర్పుల్లో భాగంగా గుమ్మనూరును కర్నూలు ఎంపీగా పోటీ చేయమంది పార్టీ అధిష్టానం. కానీ ఆయన మాత్రం అసెంబ్లీ వైపే మొగ్గు చూపారు. భీష్మించి కూర్చున్నారు కూడా. అదే సమయంలో డబుల్ రోల్ పోషించారని అంటారు పొలిటికల్ పరిశీలకులు. ఓవైపు అసెంబ్లీ టికెట్ కోసం వైసీపీ పెద్దలతో చర్చలు జరుపుతూనే మరోవైపు టీడీపీతో రాయబారాలు నడిపారట.
డెల్టా శ్రీహరి పంచతులసి నీళ్లు తాగిన ప్రతిసారి గ్లాస్ నీళ్లలో ఒక చుక్క డెల్టా శ్రీహరి పంచతులసి కలుపుకుని తాగండి.
సైకిల్ పాచిక పారడంతో ఇక ఫ్యాన్ కి గుడ్ బై చెప్పి పసుపు కండువా కప్పేసుకున్నారు. వెళ్తూ వెళ్తూ సహజంగానే ఇన్నాళ్లు మంత్రి పదవి ఇచ్చి ఆదరించిన పార్టీ మీద నాలుగు రాళ్లు కూడా వేసేశారు. అంతవరకు ఓకే. పార్టీ మారే నాయకుల్లో చాలా మంది అప్పటిదాకా అద్భుతమని పొగిడిన పార్టీని, దాని అధ్యక్షుణ్ణి తిట్టడం లేటెస్ట్ ఫ్యాషన్ కదా అనుకున్నా ఆయన ఓవర్ కాన్ఫిడెన్స్ ఏంటన్న చర్చ ఇటు టీడీపీలో మొదలైందట. పార్టీ మారిన వెంటనే మీడియాతో మాట్లాడిన మాజీ మంత్రి టీడీపీలో తనకు టికెట్ ఖరారైందని, సొంత నియోజకవర్గం ఆలూరు కానీ అనంతపురం జిల్లా గుంతకల్ నుంచి కానీ పోటీ చేస్తాను అని ప్రకటించేశారు. ఈ మాటలు విన్నాకే టీడీపీ నేతలకు కాలిపోతుందట. పార్టీ కోసం నానా కష్టాలు పడ్డ నాయకులు కూడా టికెట్ కన్ఫర్మేషన్ కోసం ఎదురు చూస్తుంటే చేరిన గంటల వ్యవధిలోనే తనకు తానుగా నియోజకవర్గాన్ని ప్రకటించేసుకోవడం ఏంటన్నది క్వశ్చన్. టీడీపీలో అసలు ఇలాంటి కల్చర్ లేదని, ఎవరిని చూసుకొని ఏ ధైర్యంతో జైరాం టికెట్ ప్రకటన చేసుకుంటారని ఫైర్ అవుతున్నారట అనంతపురం జిల్లా నేతలు. దశాబ్దాలుగా టీడీపీని అంటిపెట్టుకుని పనిచేస్తున్న వారు ఉన్నారు. పార్టీ కోసం కోట్ల రూపాయలు ఖర్చులు పెట్టి అనేక కేసులతో కింద మీద పడుతున్న వాళ్ళు ఉన్నారు. అయినా సరే అధిష్టానం పర్మిషన్ లేకుండా మామూలు విషయాలు మాట్లాడటానికే ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. కానీ ఈయన గారు చేరిన గంటల వ్యవధిలోనే తనకు తానుగా టికెట్టు ప్రకటించుకోవడాన్ని ఏ పదంతో పిలవాలని ఘాటుగానే వ్యాఖ్యానిస్తున్నారట టీడీపీ లీడర్స్. వాస్తవంగా మాట్లాడుకుంటే గుమ్మనూరు జయరాంపై టీడీపీ చేయని ఆరోపణ లేదు. సాక్షాత్తు చంద్రబాబు దగ్గర నుంచి కింది స్థాయి కార్యకర్త వరకు మాజీ మంత్రి అవినీతి దౌర్జన్యాలపై మాట్లాడారు. అలాంటి వ్యక్తిని పార్టీలో చేర్చుకున్నారు సరే, ఇప్పుడు చంద్రబాబుతో సంబంధం లేకుండా ఆ రెండు నియోజకవర్గాల్ని నాకు రాసిచ్చేశారన్నట్టు మాట్లాడటాన్ని పార్టీ అధిష్టానం ఎలా చూస్తుందని టీడీపీ కార్యకర్తలే ప్రశ్నిస్తున్న పరిస్థితి. ప్రస్తుతం ఇదే అంశం మీద గుంతకల్లులో టీడీపీ నాయకులు అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. అసలు పార్టీలోకి ఎవరిని పడితే వారిని ఎలా తీసుకొస్తారని కూడా ఫైర్ అవుతున్నారు. గుమ్మనూరు జయరాం పార్టీలో చేరిన వెంటనే గుంతకల్లులో సమావేశమయ్యారు లోకల్ లీడర్స్. అలాంటి వ్యక్తికి టికెట్ ఇస్తే తాము సహకరించేది లేదని తేల్చి చెప్పేశారు. గుంతకల్లు టీడీపీ టికెట్ కోసం ఇప్పటికే ఇద్దరు ముగ్గురు నేతలు బలంగా పోటీ పడుతున్నారు. ఇప్పుడు ఆలూరులో పనికిరాడని వైసీపీ పక్కన పెట్టిన నాయకుణ్ణి తీసుకొచ్చి మా నెత్తిన రుద్దుతామంటే ఎలాగని అంటున్నారట గుంతకల్లు తెలుగుదేశం నేతలు. పార్టీ ఫస్ట్ లిస్ట్ లో గుంతకల్లు పేరు లేదు. అప్పటికే గుమ్మనూరు చేరతారన్న ప్రచారం ఉంది. ఆయన కోసం వెయిట్ చేసి మరీ టికెట్ ఇవ్వడం ఏంటని ప్రశ్నిస్తున్నారు స్థానిక నాయకులు. చంద్రబాబు నిర్ణయం ముందే తీసుకున్నారా లేక గుమ్మనూరు ఊహించి చెప్పారా తెలియదు. కానీ ఆయన పార్టీలోకి రావడం ఒక తుఫాను క్రియేట్ చేస్తే తనకు ఫలానా నియోజకవర్గ టికెట్ వస్తుందని చెప్పి ఇంకో రచ్చకు దారి తీశారంటున్నారు పరిశీలకులు. ఏదో ఒక గట్టి హామీ లేకుండా ఎందుకు అలాంటి ప్రకటన చేస్తారన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతోంది. మరి ఫైనల్ లిస్ట్ లో గుమ్మనూరు పేరు ఉంటుందా లేదా అన్నది చూడాలి.